నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన పేరు ప్రఖ్యాతి అనే గిలిగింతలు పెట్టే చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఏడో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. దీపావళి ఇరవై రోజులే, ఇక ఇంకా కొత్త బట్టలు తీయలేదు స్వాగతంలాగా అన్నది పైకే కాఫీలు కలుపుతున్న సుశీల. ఈరోజు సాయంత్రం వెళ్దాం, అంతా ఇంటి దగ్గరే ఉండండి, మళ్ళీ నా సెలక్షన్ నచ్చకపోతే పేచీలు పెడతారు అంది తిరిగి. రెండవసారి కూడా తన మాటలకు జవాబు రాక విసుగ్గా తలెత్తి చూసింది. ఎదుటి గదిలోనే ఉన్నారు భర్త, పిల్లలు అంతా కూడా. అరే, ఎవ్వరికి వినిపించనేలేదా నా మాట? వచ్చి కాఫీలు తాగిపోండి. అబ్బా, మేము సీరియస్గా ఆలోచిస్తున్నాం మమ్మీ, నువ్వే తెచ్చిపెట్టు ప్లీజ్ అంది లక్కీ. సెలవుల్లో కూడా ఒక్క పని సాయం లేకుండా నా ప్రాణాలు తీస్తారు కదే అంతా ఒకటై. కాఫీ కప్పులు విసుక్కుంటూ అందిస్తున్న తల్లిని సీరియస్గా చూశాడు బాబీ. అబ్బా, మేము ఏమా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే నీ డిస్టర్బెన్స్ ఏమిటి మమ్మీ మధ్యన అన్నాడు. ఏమిట్రా నీ సీరియస్నెస్? చదువుల్లో ఆఖరి మార్కు తెచ్చుకునే బుర్రలో ఏమంత గొప్ప ఆలోచనలు పుట్టగలవు? నాకు అర్థం కాక అడుగుతాను. మమ్మీ! బాబీ స్వరంలో కోపం. బట్టి పట్టి ఫస్టులు తెచ్చుకునే వెధవ పుస్తకాల పురుగులపై నీకంత గౌరవం ఎందుకో నాకు తెలీదు. చదువును మించిన గొప్ప పనులు చాలా ఉన్నాయి ప్రపంచంలో అన్నాడు. అవేంటో కాస్త చెప్పు నాయనా, వింటాను. సుశీల స్వరంలో హేళన. బీసీ నాటి వాళ్లకు చెప్పినా అర్థం కాదులే గాని నీ పనులు నువ్వు చూసుకుందు మమ్మీ, బాబీకి సపోర్టుగా రోజీ అంది. ఏం చదువులు చదువుతున్నారే, ఒక్కొక్కళ్ళకి మాట తీరు మనన కూడా తెలిసి ఆడటం లేదు అంటూ ఆ కోపమంతా భర్తపైకి తిప్పింది సుశీల. జరుగుతున్న భాగవతం ఏమైనా వినిపిస్తోందా లేదా? ఎంతసేపు ఆ పేపర్ మొహాన్ని వేసి కూర్చుంటారు? విసుక్కుంది. ఆ వింటున్నానులే అంతా. మొహానికి అడ్డుగా ఉన్న వార్తాపత్రిక తీయకుండానే సెలవిచ్చాడు సింహ ఉరఫ్ నరసింహారావు ఎంఈ. పిల్లల మాట అబద్ధమేమీ కాదు అన్నాడు. ఏమిటి అబద్ధం కాదు? నేను బీసీ నాటి దాన్ననే మీ ఉద్దేశం కూడానా? అయితే ఇదంతా మీరే నేర్పినట్టున్నారు వాళ్ళకి, ఆదివారం పూట తీరిగ్గా ఇంట్లో కూర్చుని కోపంగా అంది. నో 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 నో, కంగారు పడిపోయాడు సింహ. అది కాదు డార్లింగ్, ప్లీజ్ నో మిస్అండర్స్టాండింగ్స్. నేను అన్నది ఏమిటంటే చదువు కంటే గొప్ప విషయాలు చాలా ఉన్నాయనేది నిజమని.
ఓహో, అయితే ఏమిటవి? తీక్షణంగా అడిగింది. కాస్త సెలవిస్తే నేను వింటాను. తల్లి కోపావతారాన్ని, తండ్రి సంజాయిషి ఇచ్చే తీరును తమాషాగా చూస్తున్న సంతానం నవ్వు ఆపుకోవటానికి మహాతంటాలు పడుతున్నారు. రోజీ సైగ చేయటంతో బాబీ ముందుకొచ్చాడు. మమ్మీ, ఎంత మాత్రం ఇంట్రెస్ట్ నీకుంటే నేను చెప్తాను విను. డాడీకి ఎక్స్ప్లెయిన్ చెయ్యటం అదే అదే అర్థమయ్యేటట్టు చెప్పటం చేతరాదు. చేతరాదేమిట్రా బోడి భాష, చేత కాదు అనలేవు అంది సుశీల. అది సరే మమ్మీ, లీవ్ it, అసలు టాపిక్ వద్దాం. ఇలా ఏదో ఓ మూల ఇంత విస్తారమైన దేశంలో అనామకులల్లే పడి ఉండటం మాకు బాగులేదు. గొప్పవాళ్ళం అవ్వాలంటే ఏం చెయ్యాలా అని మేము ఆలోచిస్తున్నాం అన్నాడు. ఏమిటి ఇప్పుడు మనం చక్కగా బ్రతకటం లేదు? ఇంత గొప్ప ఉద్యోగస్తులు మీ నాన్న, ఇంకా మీకు తృప్తి లేదా? ఇంకేం కావాలరా సిగ్గుల్లేక అంది సుశీల. ఓ స్టాప్ it mummy, గొప్ప అంటే అది కాదు, పేరు పేరు సంపాదించాలి. అవును మమ్మీ. అప్పటికి ధైర్యం వచ్చిన లక్కీ ముందుకొచ్చింది. చూడు, కొందరు దేశసేవ, కొందరు ప్రజాసేవ, కొందరు కళాసేవ, ఇన్ని విధాలుగా ఖ్యాతి సంపాదిస్తున్నారు. మరి మేము ఏదో ఓ మార్గం వెతకాలి కీర్తి పొందాలంటే అంది. చూసావా, నువ్వు అనవసరంగా విసుక్కున్నావు, కానీ నీ పిల్లలు ఎంత గొప్ప ఆదర్శమో సింహ గర్వంగా అన్నాడు. చాలండి, ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగిరిందిట. ఒక్కొక్కళ్ళు కాస్త ఆ డిగ్రీ చదువు గట్టెక్కించలేక డింకీలు కొడుతున్నారు, పేరు సంపాదిస్తారట పేరు. అదిగో మమ్మీ మళ్ళీ మొదటికొచ్చావు, రోజీ గునిసింది. చదువో చదువో అనకు మమ్మీ, కర్మ. గొప్ప గొప్ప వారిలో చాలామంది వేలి ముద్రగాళ్లేనని నీకు తెలీదా అన్నాడు బాబీ. ఆ మంచి ఐడియా, లక్కీ ఎగిరి గంతేసింది. అంచేత మనం ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేసాం చదువు పాడు అంటూ. ఇక గొప్పతనం రావటానికి పథకం తొందరగా ఆలోచించాలి. చదువును నిందిస్తే ఇక బాగుపడ్డట్టే అని గొణుగుతున్న తల్లి మాటలను వినిపించుకునేదెవరు? ఐడియా, సూపర్ ఐడియా అంది రోజీ చిటికలు వేస్తూ గంతులు వేస్తూ. త్వరగా త్వరగా చెప్పేయ్ లక్కీ బాబీ ఆతృతగా అడిగారు ఆమె చెరో చెయ్యి పట్టుకుని తాము నాట్యం చేస్తూ. ఏదో ఒక పని చేయాలి, పది మందిలో సంచలనం రేకెత్తించేది చేయాలి, అంతే మన పేరు పది మందికి తెలుస్తుంది. ఫలానా వారి నాయకత్వాన అక్కడ అది జరిగింది, ఇక్కడ ఈ విశేషం జరిగింది అంటూ పత్రికలు రాసేస్తాయి. అలా అక్షరాల నిజం, కానీ ఏం విశేషం లేవదిద్దాం బాబీ సందేహం. అంటే ఒకళ్ళు చేసింది కాదు, మనం పూర్తిగా కొత్త పంధాలో నడవాలి అంది లక్కీ. మళ్ళీ ముగ్గురు ఐదు నిమిషాలు మౌనంగా ఆలోచనలో గడిపిన తర్వాత బాబీ అన్నాడు గర్వంగా, స్వతంత్ర పోరాటం, ప్రత్యేక రాష్ట్రం వగైరా వగైరా అన్నింటికీ ఎవరో ఒకరు సత్యాగ్రహాలు అల్లర్లు జరిపేశారు. అంచేత ఇక ఆ పాతక చింతకాయ పచ్చళ్ళు మనకొద్దు. మరేం చేద్దాం? సోదరీమణులిద్దరూ ఒకేసారి ప్రశ్నించారు. చెప్తున్నాగా, ఇప్పుడొస్తున్న దీపావళి పండుగ తీసుకుందాం. ఎంత ఖర్చు! ఉదయం పిండి వంటలతో ప్రారంభమై రాత్రి అన్నీ తగలబెట్టడాలతో అంతమవుతుంది. కొత్త బట్టలు సరే సరి. ఈ ఖర్చులన్నీ భరించలేక, అటు భార్య బిడ్డలను అసంతృప్తితో వదలను లేక ప్రతి యజమాని ఏడుస్తూనే ఉంటాడు, ధనవంతులు తప్ప. అంచేత ఇవన్నీ ఆపేయాలని మనం అందరికీ బోధించాలి ఇల్లిల్లు తిరిగి అన్నాడు. అప్రాచ్యుడా, పండుగ ఖర్చు సంతోషంగా పెట్టుకుంటారు కానీ ఏడవడం ఏమిట్రా? సుశీల కోపంగా మందలించింది. మమ్మీ, ఇవన్నీ నీకు అర్థం కావు. నువ్వు బీసీ నాటి పతివ్రతమని ముందే విన్నవించుకున్నావు. Please go and look after your kitchen please అన్నాడు. ఎలాగో అఘోరించండి. పండుగలు పబ్బాలు చేసుకోవద్దని తప్పుడు ప్రేలాపనలు పేలితే దేహశుద్ధి చేసి పంపిస్తారు ఇంటింట. భగవంతుడిచ్చిన కాళ్ళు చేతులు సక్రమంగా ఉంచుకునే యోగం లేనట్టుంది మీకు. రుసరుసలతో అక్కడి నుండి వెళ్ళిపోయిందే గాని ఇక్కడ జరుగుతున్న మంత్రాంగం అంతా ఆమెకు తూచా తప్పకుండా వినపడుతూనే ఉంది. What a pity daddy, మమ్మీని మీరింత అన్కల్చర్డ్గా ఎందుకు వదిలేశారు? లక్కీ అసహనంగా అడిగింది తండ్రిని. మీ పెళ్లి కాగానే బాబ్డ్ హెయిర్ చేయించి ఇంగ్లీష్ స్కూల్స్కి పంపాల్సింది మమ్మీని. ఇంతింత పొడుగు జడలు లేదా తట్టంత సిగలు, వీటితోనే వాళ్ళ తలలు బరువెక్కిపోయి మెదడు మొద్దుబారిపోయి బొత్తిగా అభ్యుదయమైన ఆలోచనలు కలిగే అవకాశం లేకుండా పోతోంది అంది రోజీ గర్వంగా తన బాబ్డ్ హెయిర్ సవరించుకుంటూ. మసాలా నూరుతున్న సుశీల పుత్రికామణుల మాటలు విని పళ్ళు నూరుకోవటం గమనించిన సింహ కొంటిగా నవ్వుతున్నాడు. పిల్లల విమర్శలు అదే ధోరణిలో సాగితే సుశీల ఆగ్రహం అధికం కాగలదని భయపడ్డాడు అతడు. మీ అమ్మ మాట కూడా నిజమే. బొత్తిగా మతం జోలికి సాంప్రదాయాల జోలికి వెళ్ళామంటే అవయవాల క్షేమం అనుమానమే మరి అన్నాడు. ఈ మాటలు విని సంతానం ముఖాలు చిన్నబోయాయి. ఇక మళ్ళీ ప్లేటు మార్చక తప్పింది కాదు సింహాకి. అఫ్కోర్స్ మీ వాదనలో కూడా కొంత నిజం లేకపోలేదు. ఈ మాటలకు పిల్లల మొహాలు వికసించడం చూసి ఉత్సాహంగా చూశాడు సింహ. తన ఉపన్యాసాన్ని పొడిగించాడు. పండగల పేరిట అనవసరపు ఖర్చులు చాలా జరుగుతున్నాయి. మన బీద దేశంలో నిజంగా ఇటువంటివి చాలా తప్పు అన్నాడు. అంతేకాదు డాడీ, లక్కీ ఉత్సాహంగా అందుకుంది. దసరా చూడండి, రావణుణ్ణి మర్డర్ చేసిన రోజు. అలాగే దీపావళి, నరకాసురుడో బకాసురుడో ఎవరిదో మర్డర్. ఇక ఉండబట్టలేని సుశీల వంటింటి నుండే గట్టిగా అరిచింది. ముందు నువ్వు Telugu భాషని మర్డర్ చేస్తున్నావనేది తెలుసుకో. ఈ తప్పుల తడకలన్నీ వినలేక చస్తున్నాను.
లక్కీ ఏం తగ్గలేదు. నువ్వు వినరాదనే మా రిక్వెస్ట్ కూడా మమ్మీ. ఆ డాడీ, ఏం చెప్తున్నాను? మన పండగలన్నీ ఎవడో ఒకడు చచ్చిన రోజులే. ఈ లెక్కన మన ప్రజ బ్రతికునన్నాళ్ళు ఆ జైంట్స్ గాళ్ళు పెట్టిన బాధలు అనుభవించడమే కాకుండా వాళ్ళు చచ్చాక కూడా చచ్చినట్లు వాళ్ళ తద్దినాలు పెడుతున్నారన్నమాట ఇంతింత ఖర్చులతో అంది. Wonderful wonderful comment Lucky. Simha మెచ్చుకోలుగా చప్పట్లు కొట్టాడు. నా కూతుర్ని అనిపించావు అన్నాడు. Really you are correct Lucky, Bobby అన్నాడు. నీ ఆర్గ్యుమెంట్ నుంచి మనం మరొక పాయింట్ తీసుకోవచ్చు అన్నాడు. What is it quick? Rosie ఆతృతగా అడిగింది. రాముడు నరకాసురుణ్ణి చంపాడు, కృష్ణుడు రావణుని చంపాడు, దుర్యోధనుణ్ణి కర్ణుడు చంపాడు. వంటింటి తలుపులు భళ్ళుమనే శబ్దంతో మూసుకున్నాయి సుశీల నిరసనకు నిదర్శనంగా. కానీ ఆ క్రోధం ఎవరి మీద పనిచేయలేదు. తమలో తాము నవ్వుకున్నారు. నువ్వు బొత్తిగా పురాణ కథలను తలకిందులుగా చేసి మాట్లాడుతున్నావు. నరకాసురుణ్ణి కృష్ణుడు చంపాడు, రావణుణ్ణి రాముడు చంపాడు. మీరు మాట్లాడే తప్పులు విని మీ అమ్మ కోపం ఎక్కువైంది అన్నాడు సింహ. ఫోన్లెదురు ఎవళ్ళో ఒకళ్ళు. బాబీ తీసి పారేశాడు తండ్రి మాటను. మీకు మహా తెలిసినట్టు. వంటింట్లో నుండి రయ్యన వినవచ్చింది సుశీల కంఠం. నరకాసురుణ్ణి సత్యభామ చంపింది అంది. ఓ సారీ, ఎక్స్క్యూజ్ మీ, భార్యకు వినిపించేటట్లుగా చెంపలు వాయించుకున్నాడు సింహ. ఆడవారి హక్కుల సంవత్సరం కూడా జరిగిందాయే ఈ మధ్య. ఇంతకు నా పాయింట్ ఏమిటంటే, బాబీ అసలు విషయానికి వచ్చాడు. జాగ్రత్తగా వినండి. ఏదో ఒక పని ఆర్భాటంగా చెయ్యటమే కావాలి. అది గొప్ప పనే కానక్కర్లేదు. దాంతో మనిషికి పేరు ప్రతిష్టలు వచ్చేస్తాయి. నా ఉద్దేశం ఏమిటంటే అసలు మంచి పని చేసే వాళ్ళకంటే చెడ్డ వాళ్ళకే ఎక్కువ పేరు అన్నాడు. అదేలా? ఎందుకు కాదు? రావణుడు, దుర్యోధనుడు వాళ్ళకెంతెంత పేరు ప్రతిష్టలు, పుస్తకాల్లో శాశ్వతమైపోయారు అసలు హీరోల కంటే. ఆ మధ్య అదేదో సినిమాలో రంగారావు రావణ రూపంతో ఎంత హుందాగా ఉన్నాడు. కళ్ళెదుటి కనిపిస్తే కాళ్ల మీద పడిపోయి శిష్యుణ్ణైపోయి ఉండేవాణ్ణి. నిజమే, అయితే ఏం చేద్దాం బాబీ? చెప్తున్నా, నేనంతా ముందే ఆలోచించి పెట్టాను. మనం ఆ రాక్షసుల మాదిరిగా చెడ్డ పనులు చేద్దామనే ఉద్దేశం లేదనుకో, ఊరికే అభిప్రాయం చెప్పానంతే అన్నాడు. అబ్బా, ఏం సస్పెన్స్ రా, అసలు సంగతి చెప్పకుండా. రోజీ లక్కీ విసుక్కున్నారు. రే బాబీ, నట్టింట తీరుబడిగా కూర్చుని పుణ్యగ్రంథాలను తిట్టకు. బయటకు ఎక్కడికైనా పోయి చేసుకోండి ఆ సభలేవో. ముప్పై రెండు రాళ్ళగొట్టి పంపుతారు విన్నవాళ్లు. సుశీల ఉరిమింది ఎదుటి గదిలో నుండి.
ఆ భయం నీకొద్దు మమ్మీ, నేను దేన్ని తిట్టటం లేదు, సంగతి చెప్పాను అంతే. మమ్మల్నే చూడు ఎంత అజ్ఞానంలో ఉన్నామో, మన పురాణాలు చరిత్రలు ఏమిటో ఏవీ తెలియటం లేదు. అంచేత ఇవన్నీ ఎవరూ మర్చిపోకుండా ఇవి కూడా స్కూళ్లల్లో కాలేజీలో పాఠ్య గ్రంథాలుగా చేయాలి. ఈ ఇంగ్లీషుకు పూర్తిగా స్వస్తి చెప్పి తెలుగులోనే చదువులు సాగాలి, బిఏ వరకు ఎంఏ వరకు కూడా. ఇలాంటి ఆందోళన లేవదీస్తే గొప్పగా ఉండదు అన్నాడు. భలేగా ఉంటుంది, రోజీ లక్కీ మద్దతుగా పలికారు. ఇంగ్లీషు బుర్రలకెక్కక బాధపడే అందరి మద్దతు మనకుండనే ఉంటుంది. ఏమంటారు డాడీ? ముగ్గురు ఏకకంఠంతో అడిగారు. బాగానే ఉంటుంది. ఈ నినాదం ఇదివరకే ప్రారంభమైంది కానీ పూర్తిగా అమల్లోకి రాలేదు. ఇప్పుడు మీరు నడుం కట్టండి. సింహ నిశ్చలంగా పలికిన తీరు అరికాలి మంటను నెత్తికెక్కించగా సుడిగాలిలా వచ్చింది సుశీల ఆ నలుగురి మధ్యకు. ఏమిటి, మీరు కూడా వాళ్ళ వక్ర బుద్ధులకు మద్దతు పలుకుతున్నారా? నిలదీస్తూ అడిగింది భర్తను. Don't be afraid, నిమ్మకు నీరెత్తినట్లుంది అతడి ధోరణి. పిల్లల ఉత్సాహానికి పెద్దవాళ్లు మరీ అడ్డుకట్టలు వేయరాదు. వాళ్లకు స్వతంత్రంగా ఆలోచించే శక్తిని, అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశాలను కలగనీయాలి. స్కూళ్ళు పిల్లలకు జైళ్ల వంటివి అన్నాడు ఓ మహాకవి. ఎవరే విధంగా పైకొస్తారో చెప్పలేం కదా. అవును మమ్మీ, నువ్వు మాకు అడ్డు రాకు, మమ్మల్ని ఏదో ఒకటి చేసి పేరు ప్రతిష్టలు సంపాదించుకొని. అవును మమ్మీ, ఓకే అను మమ్మీ, ఎలక్షన్లలో అరిచినట్టుగా అరవసాగారు ముగ్గురు. కొద్ది క్షణాలు ఆలోచించింది సుశీల. తాను ఆగ్రహం ప్రదర్శించినందువల్ల లాభం లేదని గ్రహించి ప్రయత్నపూర్వకంగా శాంతం కొని తెచ్చుకుంది. సరే, ఒక్క మాట నాది కూడా వినండి అంది ఓ కుర్చీలో కూర్చుంటూ. ఓ ఎస్, వెరీ గ్లాడ్లీ, ఆమోదం వెలిబుచ్చారు సంతానం. మీరింతసేపు మాట్లాడారు కదా, ఇంగ్లీషు పదాలు లేని ఒక్క వాక్యమైనా మాట్లాడారా ఒక్కళ్ళైనా? అసలు మీరు మాట్లాడగలరా అని. అది మేము అంగీకరించాము, అయితే వాట్? మరి మీ వంటి వాళ్ళకి అటువంటి ఆందోళన చేసే అర్హత ఉందా అని ప్రశ్నించింది సుశీల. లక్కీ తల వంచుకున్న బాబీ రోజీలు చాకులాంటి సమాధానం ఇచ్చారు. ఎంత ఇన్నోసెంట్ మమ్మీ, గాంధీ భక్తులంతా కొల్లాయి కడుతున్నారా? మద్యమాంసాలు ఆరగించటం లేదా? చూసావా ఎంత చక్కగా తెలుగు మాట్లాడామో? సుశీల వినిపించుకోలేదు. నవ్వును దాచుకో ప్రయత్నిస్తున్న భర్త దిశకు తిరిగింది. ఉత్తరాదిన చదువులకు వెళ్ళి నరసింహారావు అనే చక్కటి పేరును సింహగా మార్చుకున్నారు మీరు. లక్ష్మీ, సరోజిని అనే చక్కటి పేర్లు నేను పెట్టుకుంటే వాటిని లక్కీ రోజీలుగా మార్చేశారు. చిన్నప్పటి నుంచి కాన్వెంటుల్లో చదివించి వాళ్లకు మాతృభాష అనేది రాకుండా చేశారు అంది భర్తతో.
మమ్మీ ఉపన్యాసం ఇవ్వగలదన్నమాట. లక్కీ ఆశ్చర్యం. మేం తెలుగులోనే మాట్లాడుతున్నాంగా మమ్మీ, రోజు ఎదురు ప్రశ్న. ఆహా, చక్కటి అతుకుల బొతుకుల భాష మాట్లాడకేం, ఎగతాళిగా అంది సుశీల. ముగ్గురిలోనూ ఒక్కళ్ళకైనా తెలుగు రాయటం రాదు. అయినా మీ వరకు ఎందుకు, మీ నాన్నకే రాదు. ఓ అంటే నా రాయటం రాదు. ఇటువంటి వాళ్ళంతా తెలుగును ఉద్ధరించుతామంటానికి సిగ్గుల్లేవు. ఇన్నేళ్ల మన వివాహ జీవితంలో ఒక్కసారైనా నాకు ఉత్తరం రాయగలిగారా మీరు? కారణం తెలుగు రాయలేకేగా. మనవలో మనవలో అని ముచ్చట పడిపోతూ ఉంటుంది మా అమ్మ. ఏది ఒక్కళ్ళైనా ఆవిడకి కాస్త గౌరవంగా మురిపంగా నాలుగు ముక్కలు రాయగల వాళ్ళు ఉన్నారా? ఎందుకొచ్చిన కబుర్లు ఇవి సిగ్గుల్లేక? నేను బజారుకు పోతున్నాను, రాగల వాళ్ళు రండి. తర్వాత నా ఎంపిక బాగులేదంటే నేను చేయగలిగింది ఏమీ లేదు అంది గట్టిగా. మేము రాము మమ్మీ ఏకగ్రీవంగా చెప్పేశారు. సరే మీ ఇష్టం, కానీ ఒక్క మాట, ఏం చేసుకున్నా ఎమర్జెన్సీ పీరియడ్ తర్వాత చేసుకోండి, లేకుంటే జైలుకి వెళ్తారు అంది. అరే ఇంకా ఇలాగే కూర్చునున్నారా? బజార్ నుండి తిరిగొచ్చిన సుశీల అడిగింది. ఎవ్వరి నుండి సమాధానం లేదు. అంతా తీవ్ర ఆలోచనలో ఉన్నారు. ఏమిటేమిటో రాసేస్తున్నారు సీరియస్గా. పరీక్షగా చూసింది సుశీల. సుశీల మాత్రమే చదివే పెద్ద పెద్ద తెలుగు నవలలు, గ్రంథాలు, తన పుట్టింటి నుండి అక్క చెల్లెళ్ల నుండి తెలుగులో రాయబడి వచ్చే పాత ఉత్తరాలు కొన్ని సింహ టేబుల్పై నిండిపోయి ఉన్నాయి. సంతానం ముగ్గురు కూడా ఏమిటో తీవ్రంగా తిరగేస్తున్నారు ఆ పుస్తకాలని. ఏమిటిదంతా? మళ్ళీ అడిగింది సుశీల. గొప్పగా సవాల్ చేశావు కదూ, నాకు తెలుగు రాయటమే రాదని, అదేమిటో తెలుసుకుంటావని మీ అమ్మగారికి ఉత్తరం రాస్తున్నాను స్వచ్ఛమైన తెలుగు భాషలో. తలెత్తకుండానే జవాబిచ్చాడు సింహ. మా ఆందోళనను ఉద్యమాన్ని ఎమర్జెన్సీ పీరియడ్ తర్వాతకు వాయిదా వేశాంలే అన్నాడు. వింటూనే విరగబడి నవ్వింది సుశీల. మీరు తెలుగు రాయటమా, అందులోనూ అత్తగారికి ఉత్తరం రాయటమా? మళ్ళా మళ్ళా నవ్వింది. నేనున్నాను గనక తెలుగు మాట్లాడటం వచ్చు కనీసం, అంతే అంది. ఆహా, జోకు గాని కాదు, నిజమే. రాసిన దాన్ని గంభీరంగా చదివి చూసుకుంటూ అన్నాడు సింహ. నేను రాయగలను. ఏది, ఏం రాశారో ముందు నన్ను ఒకసారి చదివి తరించనీయండి, ఆ తర్వాత సంగతి చూద్దాం. చనువుగా ఉత్తరాన్ని తీసుకోబోయింది కానీ అతను ఇవ్వలేదు. మధ్యలో నీ సెన్సారింగేంటి, మాకేం అక్కర్లేదు, చూసుకో, అత్తగారి నుండి ఈ ఉత్తరానికి జవాబు వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు నా తడాఖా. సగర్వంగా చూశాడు. ఈసారి ఇది నిజమే, హాస్యం కాదని తెలుసుకున్న సుశీలకు భయం కూడా కలిగింది. చాలండి మీ తప్పులు తడకల భాషలన్నీ అంత పెద్ద ఆవిడకెందుకు? ఆ ఇంగ్లీషు కలగా పిలగ అర్థం కాక ఏమైనా అపార్థాలు కూడా వస్తాయి. ఇంకెవరికైనా రాసుకోండి, మా అమ్మకేమి రాయక్కర్లేదు మీరు అంది. మా అత్తగారికి నేను ఉత్తరం రాసుకుంటుంటే మధ్యలో వద్దంటానికి నువ్వెవరు, వెళ్ళు సీరియస్గా అన్నాడు సింహ. అవును, ఏం డాడీకి ఆ మాత్రం రాదనుకున్నావా ఏం, మరీ అంత ఇది చేస్తున్నావు? లక్కీ తండ్రి పక్షం వహించింది.
అన్నిటికీ నీ ఇంటర్ఫీరెన్స్ బాగుండలేదు మమ్మీ, రోజీ బాబీలు విసుక్కున్నారు. మేం చెయ్యబోయేది ఎమర్జెన్సీ తీసేశాకేలే, ఇప్పుడు కాదు, కంగారు పడకు అన్నారు. ఏదో బుద్ధి తక్కువగా వాగుతూ ఉంటాను కానీ నా మాట ఎప్పుడెవరు విన్నారు కనుక కోపంగా నిష్క్రమించింది సుశీల. మీ తప్పుల భాష అంతా చూసి మరదళ్ళు తాటాకులు కడతారు నాకేం అంది పోతూ పోతూ. ఏది మీ అత్తగారి నుండి ఉత్తరం రాలేదేం? హాస్యంగా రోజు అడుగుతూనే ఉంది సుశీల భర్తను. వస్తుంది వస్తుంది, అలాగే నవ్వుతూ ఉండు, నీకు అక్షింతలు కూడా వస్తూ ఉంటాయి బహుశా అందులో, జాగ్రత్తగా ఉండు, సింహ సమాధానం అది. నాకెందుకు అక్షింతల మధ్యన? ఈ కరువు రోజుల్లో ఆ ఖర్చు ఈ ఖర్చు అంటూ అల్లుడు ప్రాణం తీకే అమ్మాయి అని నీకు అక్షింతలు వేస్తారులే అన్నాడు సింహ. రాయక రాయక ఇన్నాళ్లకు అల్లుడు గారు అంత భక్తి శ్రద్ధలతో ఉత్తరం రాస్తే అత్తమామల్లో ఏ ఒక్కరూ కూడా పదిహేను రోజులు కూడా సమాధానం ఇవ్వకపోవటం అనేది సుశీలను అనేక విధాల కలవరపరచగా, అసలేం రాశారా బాబీ మీ నాన్న అమ్మమ్మకి అని అడిగింది చాటుగా. నెత్తిగోక్కుంటూ పైకి కిందకి చూశాడు బాబీ. ప్రతి ఏడులాగా దీపావళికి రమ్మని పిలుపు లేదు, మనం వెళ్ళకపోతే కొత్త బట్టలకంటూ డబ్బు పంపేది మనీ ఆర్డరు రాలేదు. రేపే దీపావళి, కొంపదీసి మీరంతా కలిసి ఏమీ అవాకులు చవాకులు రాయలేదు కదా అమ్మమ్మ వాళ్ళ కోపం వచ్చేటట్లుగా? ఇరవై రోజులు కావస్తున్నట్టు నుంచి ఉత్తరమే లేదు అనుమానంగా అడిగింది మరోనాడు. తప్పులెందుకు రాస్తారు మమ్మీ అభిమానంగా అన్నాడు బాబీ. ఎన్నో పెద్ద పెద్ద పుస్తకాలు, మన వాళ్ళ నుంచి వచ్చే తెలుగు ఉత్తరాలు అన్నీ దగ్గర పెట్టుకొని డాడీ చాలా శ్రద్ధగా రాశారు. ఆ తెలుగు వాళ్ళకు అర్థమై ఉండదులే, అంత హై లాంగ్వేజ్ అన్నాడు. కర్మ, ఒక్క ఉత్తరం రాయటానికి పెద్ద పెద్ద పుస్తకాలు కావాల్సి వచ్చాయా? నాతో కాస్త తెలుగు మాట్లాడుతూ ఉండబట్టి కానీ లేకుంటే ఆ మాత్రం రాదు. తప్పకుండా ఏదో గడబిడ జరిగింది, ఏం రాశారో కాస్త వివరించి చెబుతూ అడిగింది. ఇబ్బందిగా చూశాడు బాబీ. మమ్మీ, మరీ నువ్వు మనుషుల్ని క్రిటికల్ కండిషన్లో పెట్టేస్తావు మమ్మీ. నాకు తెలుగు చదవటం రాదుగా, ఏం రాశారో ఏం చెప్పను, కానీ పెద్ద ఉత్తరమే రాశారు అన్నాడు. సర్లేపో విసుక్కుంది సుశీల. మేము క్యాండిల్స్ వెలిగించం చెప్పాంగా, ఇవన్నీ అనవసరపు ఖర్చులని రోజీ భీష్మించు కూర్చుంది. నాకు ఆ బట్టలేం అక్కర్లేదు, హాయిగా అందరూ బెల్ బాటమ్స్ స్ట్రెచ్ ప్యాంట్స్ వేస్తూ ఉంటే నువ్వు మా చేత ముసలమ్మల్లా చీరలు కట్టిస్తున్నావు కోపగించి కూర్చుంది లక్కీ. ఫారినర్సే చీర అందం మరి దేనికి లేదని ఒప్పుకున్నారు. మిడిమిడి జ్ఞానాలతో మీరు నా ప్రాణాలు తీసేస్తున్నారు విసుక్కుంటూ తానే దీపాలు వెలిగిస్తున్నది సుశీల.
ఇంతకు అంతా మీ డాడీ ఇచ్చిన అలుసు మీకిది. పండుగ నాడు కడుపును పుట్టిన బిడ్డలే నా మీద అలిగి కూర్చున్నారు. హాయిగా అటు ఇటు తిరుగుతున్న సింహ భార్య విసిరిన ఈ విసురు విని ఆగాడు. సుసి, పిల్లల ఇష్టాన్ని కాదనొద్దని నీకెన్నిసార్లు చెప్పాను. వాళ్ళ మనసులు అనవసరంగా నొప్పిస్తావు, నేరం నా మీదకు తోస్తావు అన్నాడు. దీపాలు వెలిగించటం పూర్తి చేసి హారతీయబోతున్న సుశీల ఆగి పరీక్షగా చూసింది గుమ్మాల ముందు ఆగుతున్న రిక్షాల వంక. ఎవరబ్బా ఇప్పుడొచ్చారు ఇంతింత సామానులతో? ఆశ్చర్యపూరిత స్వాగతాన్ని పైకే అంటూ ఉండగానే రిక్షా నుంచి దూకినట్లే దిగింది శాంతమ్మ. అమ్మా! ఆశ్చర్యంగా సంతోషంగా అంటూ సుశీల శుభం శుభం అత్తగారా రండి అని మర్యాదగా ఎదురేగబోతున్న సింహ కూడా ఒక్కసారిగా శిలలా స్తంభించిపోయారు. తల్లి, నీకెంత కష్టం వచ్చిందే అమ్మా అంటూ పరుగు పరుగును వచ్చి కుమార్తెను పట్టుకుని శోకాలు పెడుతున్న శాంతమ్మను చూసి, చీమకైనా హాని చేయని నీ ముఖాన ఎన్ని బాధలు రాశాడే తల్లి ఆ మాయదారి దేవుడు. ఎంత బెంబేలు పడిపోతున్నావో కదా ఒక్కతి విను. తిరుపతి మొక్కుకున్నాను, పిల్లలందరి తలనీలాలు ఇచ్చేస్తాము, త్వరగా బాగైపోతేనని. హారి భగవంతుడా, వింటున్నావా నా మోరా? తిరిగి సన్నగా రాగం ప్రారంభించింది. రోజీ, లక్కీ, బాబీ బిక్కమొహాలు వేసుకుని నిలబడ్డారు. ఇరుగు పొరుగులంతా గుమిగూడారు. ఎవరికండి, ఏమిటి జబ్బు? ఒక్కొక్కరే పరామర్శించసాగారు. అయ్యో నాయనా, మీకెవరికి తెలియనే తెలీదా? అవునులే, ఎలా తెలుస్తుంది? అది ఎవరికైనా నోరు విప్పి చెప్పుకునే రకం అయితే కదా. కన్న తల్లినైనా నాకే నాలుగు ముక్కలు రాసింది కాదు, నా గుండె పగిలిపోతుంది దేవుడో. తల్లి ఎందుకు ఏడుస్తుందో తెలియని సుశీలకు కూడా కళ్ళు చెరువులు కాసాగాయి. అమ్మా, మరీ అంత ఇదైపోకమ్మా, నెమ్మదిగా చెప్పు, దా లోపల మాట్లాడుకుందాం అంది ఎలాగోలా. పర్వాలేదులే తల్లి, నెత్తిన చేతులతో కూలబడింది శాంతమ్మ. ఇటువంటివి దాచుకుంటే దాగుతాయిటే, ఒక్కో మనిషికి ఒక్కో రోగము తెగులును, సిగ్గుపడితే ఎలాగా? ఆ డాక్టరా ఈ మందా అని త్వరగా తగ్గేదారి చూసుకోవాలే గాని ఇలా ఇంట్లో పెట్టుకుని ఎన్నాళ్ళు కుళ్ళుతావు? ఏమీ అర్థం కాని సుశీల కనుపాపల కదలక నిలబడిపోయాయి. అవునమ్మా సుశీల. అంతవరకు మాట్లాడకుండా కాస్త దూరంగా నిలబడ్డ సుశీల తండ్రి రాఘవరావు కల్పించుకున్నాడు. పదమ్మా, త్వర త్వరగా సామాన్లన్నీ సర్దు, విశాఖపట్నం తీసుకుపోదాం, ఇంతకు బండి ఎప్పుడో అన్నాడు. ఇంతకు అసలు సంగతి ఏమిటి అత్తగారు? సింహ శాంతమ్మ దగ్గరకు వస్తూ అడిగాడు. ఇంకా ఇవాళ రేపు మీ ఉత్తరం వస్తుందని చూస్తూ ఉంటే మీరే వచ్చారు. సింహ మాటలకు ఉలిక్కిపడి ఏడుపు మానేసి చెంగున గెంతి సుశీల వెనక దాక్కుంది శాంతమ్మ. ఏదో క్రూర మృగాన్ని చూస్తున్నట్టుగా చూస్తూ పరిగెత్తి వీధి గేటు దగ్గర నిలబడ్డాడు రాఘవరావు. అర్థం కాక ఎగాదిగా చూస్తున్న జనాన్ని ఉద్దేశించి అన్నాడు.
అమావాస్య పూట కూడాను బొత్తిగా అలా వదిలేశారేమిటి నలుగురిలోనూ? ఓ గదిలో పెట్టి తాళం వెయ్యాలి, లేకపోతే చాలా ప్రమాదం అంటూనే అల్లుడు వంక బెదురు చూపులు చూడసాగాడు. శాంతమ్మ కూతురి వెనక నక్కి భయం భయంగా చూస్తున్నది. చుట్టూ చేరిన జనమంతా ఏమిటో రణగొణ ధ్వనిగా మాట్లాడుకుంటున్నారు. సుశీలకేదో స్ఫురించగా తల్లి వంక తిరిగి నిదానంగా అడిగింది, అమ్మా, నువ్వు అసలు సంగతి చెప్పకుండా నా మతి పోగొట్టేస్తున్నావు. నాకే కష్టమూ రాలేదు, మేము హాయిగా ఉన్నాము. నీకెవరైనా ఇష్టం లేని వాళ్ళు ఏదైనా రాశారేమో కంగారు పెట్టడానికి, అంతే అంది. నిర్ఘాంతపోయిన శాంతమ్మ అంతలోనే తేరుకుంది. ఎవళ్ళో రాస్తే ఎందుకు అనుకోవటం, అల్లుడు గారే స్వయంగా రాశారు చూడవే అమ్మా. ఇంత కొంప మునిగినా నువ్వు తెలుసుకోకుండా ఎలాగున్నావే వెర్రి తల్లి. శాంతమ్మ మళ్ళీ సన్నగా రాగాలు తీస్తూ ఉంటే రాఘవరావు ముందుకొచ్చి ఓ ఉత్తరం కూతురు చేతికి అందించి మళ్ళీ పారిపోయి గేటు బయట నిలబడ్డాడు ముఖాన చెమటలద్దుకుంటూ. సుశీలతో పాటు ఆమె చుట్టూ గుమిగూడిన ఇరుగు పొరుగులు కూడా చదివేశారు ఆ ఉత్తరాన్ని. ప్రియమైన అత్తగారికి చిరంజీవి సౌభాగ్యవతిగా పుత్ర పౌత్రాభిసిద్ధిరస్తుగా ఆశీర్వదించి మీ అల్లుడు గారు రాసేది. ఇక్కడంతా క్షేమం, మీ క్షేమములు తెలుపవలెను. గంగా భగీరథి సమానులైన మామగారికి మా శ్రద్ధాంజలులు. లక్ష్మీ సమానురాలైన మరదలకు నమస్కారములు. మహారాజశ్రీ మా చిన్న బావమరిది ఇంటర్ పాస్ అయినట్లు రాశారు. అభివాదములు. బాగా చదవమనండి. ఇక్కడ మీ మనవులు చాలా గొప్ప తెలివితేటలతో ప్రకాశిస్తున్నారు. దీపావళి నరకుడు తద్దినమే కదా, అంచేత ఇక నుండి ఈ పండుగ తద్దినాలు ఆపేద్దామని పిల్లలు తీర్మానించారు. వాళ్ళ తలలో అంత గొప్ప తెలివి నిండి ఉన్నందుకు మీ సుశీల సంతోషించటం లేదు. పిల్లలకు చాలా ఆశాభంగం కావించింది. అందువల్ల మీరొక జాబు రాసి మీ అమ్మాయికి నచ్చ చెప్పండి. భావి భారత పౌరులను అమ్మా నాన్నలు అలా బాధ పెట్టి భయపెట్టే హక్కు లేదు కనుక మీ అమ్మాయి మాట చెల్లదు. మెజారిటీ ఓట్లు లేవు, అందువల్ల మీ సుశీల మాట చెల్లబోదు. ఈ పండుగ తద్దినాలు కట్టిపెట్టమని మీ అమ్మాయికి గట్టిగా రాయండి. లేదా ఈ గృహ స్వర్గధామమందు అశాంతి నెలకొనగలదు. చిరంజీవులు మా వదినగారు పండుగకు వచ్చారా? ఆమె గారికి మా ముద్దులు, వారి పిల్లలకు ప్రణామములు. కీర్తిశేషులైన మా తోడల్లుడు గారు కూడా పండుగకు వేంచేశారా? మరీ మరీ అడిగామని విన్నవించుకోగలరు. వెంటనే జవాబు ఇయ్యండి. నమస్కారములతో తమ విధేయుడు భవదీయ అల్లుడు గారు శ్రీసింహ. కళ్ళు తిరిగినట్లే అయిపోయిన సుశీల ఆ లేఖను భర్తను మార్చి మార్చి చూడసాగింది అయోమయంగా. ఏనాడు బావమరుదులతోనైనా హాస్యాలాడనివాడు ఇన్ని అవాకులు చవాకులు రాశాడంటే ఇంకేముందే తల్లి, కొంప మునిగిపోయిందే అమ్మా శాంతమ్మ మళ్ళీ దీర్ఘాలు శోకాలు వినిపిస్తోంది. రాఘవయ్య అంటున్నాడు, ఏనాడు అసలు తెలుగే రాయని మనిషండి, తెలుగును యావగించుకునేవాడు. అందరి పట్ల ఎంత పెద్ద మనిషి తరహాగా ఎంత మన్ననతో ప్రవర్తించేవాడు. బాగా చదువుకున్న పండితులందరికీ ఇలాగే మతి చెల్లించటమో పరాకు రావటమో జరుగుతూ ఉంటుందిట. నాకు తెలిసిన ఓ పెద్ద తెలుగు పండితుడికి ఒక్క రోజులో పిచ్చెక్కి తెలుగు శాస్త్రాలన్నీ మర్చిపోయి ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఒక వీణా వాయిద్య నిపుణుడు మతిపోయి వీణను మరిచి ఎన్నడూ తాకనైనా తాకని వయోలిన్ అద్భుతంగా వాయించటం మొదలుపెట్టాడు. పదమ్మ సుశీల, మనం విచారించి ఏం లాభం, అన్నీ సర్దు వైజాగ్ తీసుకుపోదాం. కాస్త అతన్ని గదిలో పెట్టి తాళం వెయ్యండి అమావాస్య పూట అంటున్న తండ్రిని చూసి విస్తుపోయి నిలబడింది. తెలుగు ఉత్తరాలు గ్రంథాల సహాయంతో ఆనాడు అతడు రాసిన ఉత్తరం ఇదే. దేశం మొత్తం మీద కాకున్నా కనీసం ఆ వీధిలో ఈ విధంగా పేరు ప్రఖ్యాతులు పొందిన భర్తను చూసి ఏడవాలో నవ్వాలో తెలియలేదు సుశీలకు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.